హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మరి శీతాకాలంలో శరీరంలోని ఎముకలు, కీళ్ళ ఆరోగ్యానికి, అలాగే రోగనిరోధక శక్తిని పెంచడం కోసము, అలాగే శరీరాన్ని వెచ్చగా ఉంచడం కోసం ఎన్నో పోషకాలు సమృద్ధిగా ఉండే ఒక ఇమ్యూన్ బూస్టింగ్ లడ్డూని మనం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందామండి. మరి ఇలా ప్యాన్లో చూపిస్తున్న సీడ్స్ అన్నింటినీ వేసుకొని లో ఫ్లేమ్లోనే మాడకుండా ఫ్రై చేసుకోవాలండి. అలాగే మఖానాన్ని కూడా వేసుకొని క్రిస్పీగా అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి వాల్నట్స్, కాజు బాదం వేసుకొని కాస్త క్రష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లో ఫ్రెష్ ఆవు నెయ్యిని వేసుకొని ఒక పావు కప్పు గోండుని వేసుకొని ఫ్లఫీగా అయ్యే వరకు మాడకుండా చక్కగా ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకొని పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకాస్త నెయ్యిని వేసుకొని ఒక హాఫ్ కప్పు ఫ్రెష్ గోధుమ పిండిని వేసుకొని తగినంత నెయ్యిని వేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఈ గోధుమ పిండిని మనం ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొన్ని కిస్మిస్ని వేసుకోవాలి. వాటిని కూడా ఫ్రై చేసుకుంటూ నట్ పౌడర్ని కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఒక హాఫ్ కప్పు తురిమిన ఎండు కొబ్బరిని కూడా వేసుకొని ఏమాత్రం మాడకుండా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం ఫ్రై చేసుకున్న సీడ్స్ అన్నింటినీ కూడా ఇలాగా గ్రైండ్ చేసుకొని గోండిని కూడా వేసుకొని చక్కగా గ్రైండ్ చేసేసుకొని పౌడర్లాగా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ని పెట్టుకొని వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లము, అలాగే కొన్ని వాటర్ని వేసుకొని సువాసన కోసం యాలకుల పొడిని వేసుకొని కాస్త స్టిక్కీగా వచ్చే వరకు కూడా బాయిల్ చేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న సీడ్స్ పౌడర్ని, అలాగే మనం ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరి నట్ పౌడర్ని అన్నిటినీ వేసుకొని చక్కగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. అలాగే వన్ టీ స్పూన్ చొప్పున గసగసాలు, నువ్వుల్ని కూడా వేసుకొని చక్కగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. నెయ్యి మీ ఇష్ట ప్రకారం ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చండి. ఆవు నెయ్యి కాబట్టి మీరు ఎక్కువగా వేసుకున్నా కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మరి ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ప్యాన్కి ఏమాత్రం అంటుకోకుండా ఉన్నప్పుడు ఈ మిశ్రమము మనం ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాలు చల్లారనివ్వాలండి. మిశ్రమం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతుల్ని గ్రీస్ చేసుకొని మనకి ఇష్టం వచ్చిన సైజులో లడ్డూల్ని చుట్టుకొని చక్కగా మీరు ఒక నెల పాటు స్టోర్ చేసుకోవచ్చండి. మరి ప్రతిరోజు ఈ లడ్డూని మనం తప్పకుండా తీసుకోవాలండి. శీతాకాలంలో చాలా చాలా మంచిదండి. రోజు తీసుకోవడం వల్ల ఈ శీతాకాలంలో కూడా ఎంతో హెల్దీగా, యాక్టివ్గా ఉండొచ్చండి. పిల్లలకైతే మరీ మంచిదండి. మరి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.